Welcome to G M T V Telugu news. స్వాతంత్ర దినోత్సవ నిబంధనలకు తూట్లు పొడిచిన పలమనేరు హోటల్ రుచి నిర్వాహకులు. మీడియా సమాచారంతో తనిఖీలలో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన రుచి టూ హోటల్ నిర్వాహకులు ఈరోజు కూడా మాంసంతో కూడిన విక్రయాలు జరిపి దేశభక్తికి తూట్లు పొడిచిన భారతీయులు.
స్టాఫ్ కూడా ఎట్లా చేసుకుంటారు మీరు? అదని చికెన్ కదా, ఏం కదా తింటున్నారు? ఏం తింటున్నారు? చికెనే కదా. మళ్ళీ మీరు అయినా నేనెందుకు టేస్ట్ చేస్తాను? నాకేం అవసరం ఇది? నేనెందుకు టేస్ట్ చేస్తా? అయినా మీరు మీ స్టాఫ్ కైనా ఎవరికైనా చేసుకోకూడదు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మీకు నోటీస్ ఇవ్వలేదని చెప్తున్నారు కదా, ఇచ్చారు మా వాళ్ళు ఇచ్చారు, నేను తెప్పిస్తాను మీకు. ఒకసేపు ఉండండి, మీరు తెప్పిస్తా. ఆ అబ్బాయి ఎవరు? సెక్రటరీ ఎవరైనా? మళ్ళీ ఏందండి అది? లోపలికి రండి. పట్టుకో, ప్లేట్లు పట్టుకో, చేతిలో మీరు వీడియో తీసుకో. ఉనేష్ దాన్ని తీసి ప్లేట్లు పట్టుకో.
చికెనే లేపావు, చికెన్ బిర్యానీ లేకనే కళ్ళు కప్పాలేమే ఏమన్నా ఎవరిని కళ్ళు కప్పే ఇదేనా జా జాతీయ భావమా? ఇండిపెండెన్స్ డేకి చూపించేది భక్తి భావం ఇవేనా? పెద్ద పెద్ద వాళ్ళంతా ఈ మాదిరి చేసేట్లబ్బా చూడు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఈ మాదిరి చేసేట్లబ్బా తెలుసు బయట ఎక్కువ.
ఇప్పుడు మేడం ఉంది. ఆడ కూడా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
ఒక్క పూట ఒక్కరోజు దేశభక్తిని చాటుకునే గుణం మన భారతీయ గణంలో పలమనేరులోని రుచి టూలో ఉన్న భారతీయ నిర్వాహకులకు లేకపోయిందా అంటూ కోడి మాంసాన్ని ప్రజలకు వడ్డిస్తూ పంద్రా ఆగస్టు నిబంధనలకు తూట్లు పొడిచారని.
Yeah.